సాధించాం సాధించాం మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సాధించాం సాధించాం సాధించాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మంద మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కళ్యాణ్ కళ్యాణ్ చెప్పినాడు ఫోన్ చేసి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఒక్కొక్కరు పోసి పక్క పోతున్నది. ఒక్కొక్క మరిగా నువ్వు మధ్య వచ్చారు నువ్వైనా సాధించాం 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 సాధించాం.
కొడితే సార్ ఇప్పుడు సంబంధం ఎవరు? ఇప్పుడు ఎవరు కళ్యాణ ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఈ టౌన్ లో ఎవరు నా నాయకులు? నాయకులు ఎవరు చెప్పు. కళ్యాణ్ మాదిగనా ఇంకా ఎవరు? మందకృష్ణ కళ్యాణ్ కళ్యాణ్.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. సాధించాం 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 సాధించాం. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగల ఐక్యత. శ్రీ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదమూడి ఒక గ్రామంలో ఈదమూడి ఒక గ్రామంలో ఇరవై మంది యువకులతో ఏబిసిడి వర్గీకరణ అనే అంశం మీద ఈ జాతిని ఐక్యత చేసి ఒక ఒక ఆ గ్రామ గ్రామాన ఎదుగుతూ పట్టణాలకు వచ్చు, జిల్లాను వ్యాపించి, జిల్లా నుండి రాష్ట్రానికి వ్యాపించి, రాష్ట్రం నుండి కేంద్రానికి వ్యాపించేటట్టు చేసిన ఆ ఐక్యత ఆ కృష్ణమాదిగ గారి నాయకత్వంలోనే జరిగింది. కాబట్టి ఆయన మాకు దేవుడు లాంటి వాడు మందకృష్ణ మాదిగ గారు. మా జాతి యావత్తు ఇప్పుడు ఎంతో శ్రమపడి కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా అనుభవించి ఈ ఒక ఐక్యత చేసినాడు ఈ జాతిని. ఆయనకు ఎంతో మేము రుణపడి ఉన్నాం. కాబట్టి ఈ రుణాన్ని మాకు నరేంద్ర మోడీ గారు కూడా మాకు తోడుగా ఉండి ఆయన ఆయన మా ఉద్యమాన్ని మనం గమనించి మాకు సహకరించినందుకు మాకు ఇప్పుడు నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో అది పార్లమెంట్ సమావేశంలో ఇప్పుడు వర్గీకరణ అయింది. కోర్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో తీర్పు వచ్చింది కాబట్టి మాకు శుభ సందర్భం అని సంతోషపడుతూ ఇక్కడ ఇక్కడ బనాపల్లె ఇది మన అన్ని మండలాల నుండి వచ్చి ఇక్కడ నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లాలో పాదాభిషేకం చేసిన చేస్తున్నాము.
జడ్జిమెంట్ నంద్యాల జిల్లాలో
ఈ సందర్భం అందరూ గమనించాలని చెప్పి.
ఈరోజు ఎస్సీలు ఎస్సీలు ముప్పై ఏళ్ళ ఎస్సీల కళ నిజమైంది.
ఐదు నిమిషాలు పది నిమిషాలు.
మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు మాదిగ జాతికి ఎస్సీ వర్గీకరణ అనే ఒక పెద్ద ఆయుధాన్ని సాధించి పెట్టారు. అందుకని ఈరోజు ఆ ఉద్య ఉద్యమానికి సహకరించి అలాగే సుప్రీంకోర్టులో మాకు సాయం చేసినటువంటి ఎన్డీఏ కూటమి కూడా మేము అభివందనాలు తెలిసి తెలియజేసుకుంటూ ఈరోజు నంద్యాల జిల్లా తరఫున అభివందనాలు తెలియజేస్తున్నాం.
ఒక పండగ రోజు గత ముప్పై సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎన్నో ఉవ్వెత్తున ఉద్యమాలు ఎస్సీ వర్గీకరణ కోసం చేయడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణతో మాలా మాదిగలే కాకుండా బుడగజంగం, రెక్క రెల్లి, దాసరి, పైడి, పాకి, మోచి, ముచ్చలి ఇలాంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఈరోజు అందరికీ రిజర్వేషన్ సమాన వాటాను అందించేందుకు ముప్పై సంవత్సరాల్లో సుదీర్ఘంగా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఏదైతే జరుగుతున్న ముప్పై సంవత్సరాల పోరాటం చిట్ట చివరి దశకొచ్చి ఇందులో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారితో పాటుగా ఎంఆర్పిఎస్ నాయకత్వము ఎన్నో త్యాగాలు చేయడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలను వదిలి అలాగే నిత్యం ఉద్యమంలో ఉంటూ ఎక్కడ రాష్ట్రంలో పని అప్పచెప్తే అక్కడ నాయకత్వం పనిచేసి వాళ్ళ కుటుంబాలను, జీవితాలను కూడా వర్గీకరణ కోసం త్యాగం చేయడం జరిగింది. అలాగే అంతకంటే మరీ ముఖ్యంగా ఏదైతే మాదిగల పోరాటంలో చాలామంది అమరవీరులు కూడా వాళ్ళ ప్రాణాలను అర్పించి వీరోచితమైన పోరాటం చేసి ఏదైతే అమరులు కావడం కూడా జరిగింది. అది గాంధీ భవన్ విషయం మొదలుకుంటే, కృష్ణమాదిగ గారి అరెస్టు మొదలుకుంటే, వర్గీకరణ కొట్టివేత మొదలుకుంటే, అలాగే ఆయన చరిత్రలో కూడా అమరులైన వాళ్ళతో మొదలుకుంటే మన నంద్యాల కూడా భూపతిపాటి నరసింహులు మాదిగతో పాటుగా ఎందరో మంది అమరులు ఈరోజు మాదిగ దండోరా ఉద్యమంలో ప్రాణ త్యాగాలు కూడా చేసుకోవడం జరిగింది. వీళ్ళందరి అమరుల అమరత్వానికి సాక్షిగా కృష్ణమాదిగ గారు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు మాదిగల విజయాన్ని అమరుల విజయంగా పరిగణించి నాయకత్వం ఏదైతే పనిచేసిందో వాళ్ళందరికీ ఈ విజయాన్ని అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మాదిగ దండోర నాయకత్వం చేస్తున్న సామాజికమైన పోరాటాలలో వర్గీకరణతో పాటుగా అన్ని రంగాలలో, అన్ని సామాజికమైన పోరాటాల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో విజయం సాధిస్తామని ఈరోజు మాకు సహకరించిన సమాజానికి, విలేకరులకు, విద్యార్థులు, లాయర్లు, ఎంఆర్పిఎస్ అన్ని అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున మందకృష్ణ మాదిగ గారి తరపున సామాజిక అభినందనలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మా మాల సోదరులకు కూడా మీరు అన్నదమ్ముల లెక్క సమానమైన వాటా, ఇంట్లో ఐదు మంది అన్నదమ్ములు ఎట్లుంటే ఉన్న పొలాలు సమానంగా ఎట్లా ఆస్తులు పంచుకుంటున్నామో అట్లనే మనం సమానంగా పంచుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా దీన్ని శాంతితో, సమానత్వంతో, సామాజిక న్యాయంతో స్వీకరించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ అందరం అన్నదమ్ముల లెక్క రిజర్వేషన్లు సమానంగా పంచుకొని మనతో పాటుగా మాల మాదిగలతో పాటుగా అన్ని కులాల విజయానికి ఈరోజు ఎన్డీఏ కూటమి మరియు సుప్రీంకోర్టు మరియు ఇక్కడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మొత్తం వర్గీకరణకు గ్రీన్ లైన్ ఇచ్చారు. కాబట్టి మీరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.